నమస్కారం. ఈరోజు మనం ధ్యానం వెనుక ఉన్న భౌతిక శాస్త్రం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. చాలామంది ధ్యానమంటే మనసుకి సంబంధించిన వ్యాయామం అనుకుంటారు. కానీ మన దగ్గరున్న కొన్ని మూలాల ప్రకారం దాని పునాదులు శరీరంలోనే ఉన్నాయి.
అవును.
ముఖ్యంగా ధ్యానంలో కూర్చునే భంగిమకు ఎందుకంత ప్రాధాన్యత ఇస్తారు? కేవలం సంప్రదాయం కోసమా, లేక దాని వెనుక ఏదైనా లోతైన కారణముందా? ఈరోజు మనం ఈ విషయాన్ని విడమరిచి చూద్దాం.
తప్పకుండా. ఇది చాలా ఆసక్తికరమైన అంశం. ఎందుకంటే మనం తరచుగా మనసుని శరీరాన్ని వేర్వేరుగా చూస్తాం. కానీ ఈ పురాతన పద్ధతులు ఆ రెండూ విడదీయరానివని చెబుతున్నాయి.
నిజమే.
మనం పరిశీలించబోయే సమాచారం ప్రకారం ధ్యానంలో సరైన భంగిమ అనేది ఒక ఆచారం కాదు. అది వేల సంవత్సరాల ప్రయోగం మరియు పరిశీలనల ఫలితంగా ఏర్పడిన ఒక సాంకేతికత అన్నమాట.
ఓ.
ఇది శరీర ధర్మశాస్త్రం, మనస్తత్వశాస్త్రం రెండింటినీ కలుపుతుంది.
నిజమే. ధ్యానమనగానే నా కళ్ల ముందు ఒక చిత్రం మెదులుతుంది. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పద్మాసనంలో కూర్చున్న ఒక భిక్షువు.
అవును, అది చాలా సాధారణమైన చిత్రం.
కాని ఆ మూలాలు చెబుతున్న ప్రకారం ఆ చిత్రం కథలో ఒక భాగం మాత్రమే. అసలు లక్ష్యం మానసిక నైపుణ్యాన్ని సాధించడమైతే ఈ శారీరక ఆర్భాటమంతా ఎందుకు? ఇక్కడే ఈ చర్చ ఆసక్తికరంగా మారుతుంది. సరైన భంగిమకు మూడు నిర్దిష్ట లక్ష్యాలున్నాయని ఈ సమాచారం చెప్తోంది.
అవును, ఆ మూడు లక్ష్యాలు చాలా ఆచరణాత్మకమైనవి. అవి కేవలం ఆధ్యాత్మికమైనవి కావు. మొదటిది మ్, స్థిరత్వం.
స్థిరత్వం.
అవును, మీరు ధ్యానంలో కూర్చున్నప్పుడు మీ శరీరం అటూ ఇటూ కదులుతూ బ్యాలెన్స్ కోసం ప్రయత్నిస్తూ ఉండకూడదు. ఒకసారి ఒక భంగిమలో స్థిరపడ్డాక శరీరం గురించి పూర్తిగా మర్చిపోగలగాలి.
అంటే మెదడుకు బని చెప్పడమనమాట.
కరెక్ట్. ఈ స్థిరత్వం మన మెదడుకు అంతా సురక్షితంగా ఉంది, నువ్వు నీ పని చూసుకో అని ఒక సంకేతం పంపుతుంది. దాంతో కండరాల అలసట లేదా బ్యాలెన్స్ కోల్పోతామనే భయం వంటి వాటిపై మన దృష్టి పోకుండా ఉంటుంది.
అంటే శరీరాన్ని ఒక నిశ్చలమైన పునాదిలా మార్చేసి దానిపై మనస్సు తన పని తాను చేసుకునేలా చేయడం అన్నమాట. అర్థమైంది. మరి రెండవ లక్ష్యం?
రెండవది నిశ్చలత్వం. ఇది స్థిరత్వానికి తార్కికమైన కొనసాగింపు.
ఓకే.
శరీరం ఎంత నిశ్చలంగా ఉంటే మనసు అంత ప్రశాంతంగా మారుతుంది. ఇది మనందరికీ తెలిసిన అనుభవమే కదా.
అవును.
మనం ఆందోళనగా ఉన్నప్పుడు కాళ్ళు ఊపుతాం, చేతులు నలుపుకుంటాం. అదే మనం శరీరాన్ని బలవంతంగా నిశ్చలంగా ఉంచితే మనస్సు కూడా నెమ్మదిగా శాంతిస్తుంది.
అంటే శారీరక నిశ్చలత్వం మానసిక నిశ్చలత్వానికి దారితీస్తుందంటారు.
ఖచ్చితంగా. ఇది గాఢమైన ఏకాగ్రతకు చాలా అవసరం.
స్థిరత్వం, నిశ్చలత్వం ఈ రెండూ శరీరానికి సంబంధించినవి అర్థం చేసుకోగలను. కాని మూడవ లక్ష్యం సహనం అన్నారు. భంగిమకు మన ఓపికకు మధ్య సంబంధమేమిటి? ఇది కొంచెం ఆశ్చర్యంగా ఉంది.
ఇది చాలా కీలకమైన పాయింట్. ఎందుకంటే ధ్యానం మొదలుపెట్టిన వారికి ముగ్గురు ప్రధాన శత్రువులు ఎదురవుతారని ఈ మూలాలు చెబుతున్నాయి.
ముగ్గురు శత్రువులా?
అవును, అవేంటంటే నొప్పి, కండరాల ఒత్తిడి మరియు నిద్రమత్తు.
ఆ నిజమే.
మీరు ఎంత సంకల్పంతో కూర్చున్నా పది నిమిషాలకే మోకాళ్లలోనో వీపులోనో నొప్పి మొదలైతే మీ ఏకాగ్రత మొత్తం దానిమీదే ఉంటుంది.
అవును అవును.
లేదా శరీరం బిగుసుకుపోయి అసౌకర్యంగా అనిపిస్తుంది. ఇక మూడో శత్రువు నిద్ర. దాని గురించి చెప్పక్కర్లేదు.
<laughs> అది అందరికీ తెలిసిన శత్రువే.
సరైన భంగిమ ఈ మూడిటినీ అధిగమించడానికి సహాయపడుతుంది. సౌకర్యవంతంగా సరైన పద్ధతిలో కూర్చుంటే ఎక్కువసేపు నొప్పి లేకుండా, కండరాలు బిగుసుకుపోకుండా, ముఖ్యంగా నిద్రలోకి జారుకోకుండా కూర్చోగలరు. అందుకే సహనమనేది భంగిమ యొక్క మూడవ లక్ష్యం.
ఆ ముగ్గురు శత్రువులు అనే పదం చాలా బావుంది. అంటే సరైన భంగిమ అనేది ఈ శత్రువుల నుండి మనను రక్షించే ఒక కవచంలాంటిదన్నమాట.
సరిగ్గా చెప్పారు.
సరే, ఈ లక్ష్యాలను సాధించడానికి అత్యంత ముఖ్యమైన నియమమేమిటి? ఈ మూలాల్లో వెన్నెముక గురించి గట్టిగా చెప్పినట్టున్నారు.
అవును, అన్నింటికంటే ముఖ్యమైన సూత్రం అదొక్కటే. వెన్నెముక నిటారుగా ఉండాలి. అయితే ఇక్కడ చాలామంది పొరబడతారు. నిటారుగా అంటే ఒక చెక్క సైనికుడిలా బిగుసుకుపోయి కూర్చోవడం కాదు.
అలా చేస్తే ఇబ్బందే.
అవును, అలా చేస్తే కాసేపటికే కండరాల ఒత్తిడి అనే మొదట శత్రువు దాడి చేస్తాడు.
మరి ఎలా? ఆ నాణేల దొంతర పోలిక వినడానికి బాగుంది, కాని నిజ జీవితంలో అలా నిటారుగా కూర్చోవడం చాలా కష్టం గదా?
మంచి ప్రశ్న. అందుకే వారు రెండు అద్భుతమైన పోలికలు వాడారు. మొదటిది, మీరు చెప్పినట్టు వెన్నుపూసలను ఒకదానిపై ఒకటి పేర్చిన నాణ్యాల దొంతరలాగా ఊహించుకోమన్నారు.
హ్మ్.
గురుత్వాకర్షణ శక్తి వాటి సహజంగా నిటారుగా ఉంచుతుంది. మనం ప్రత్యేకంగా కండరాలను బిగబట్టాల్సిన అవసరం లేదు. రెండవ మరింత ముఖ్యమైన పోలిక లేత చెట్టు రూపకం.
ఓ, లేత చెట్టా?
అవును, మీ వెన్నెముక భూమిలో పాతుకొని ఆకాశం వైపు నిటారుగా పెరుగుతున్న ఒక లేత చెట్టు కాండంలా ఉండాలి.
దృఢంగా కాని వంగే గుణంతో.
సరిగ్గా చెప్పారు. మీ మిగిలిన శరీరం అంటే భుజాలు, చేతులు, పొట్ట అవన్నీ ఆ కాండం నుండి వదులుగా విశ్రాంతిగా వేలాడుతున్న కొమ్మల్లా ఉండాలి.
ఆ ఈ చిత్రం దృఢత్వం మరియు విశ్రాంతి మధ్య ఉండాల్సిన సమతుల్యతను అద్భుతంగా వివరిస్తుంది.
కరెక్ట్.
అంటే వెన్నెముక మాత్రమే చురుకుగా ఉండి మిగతా శరీరమంతా అవిశ్రాంతి తీసుకోవాలి. కాని మనం సాధారణంగా చేసేది దీనికి పూర్తి వ్యతిరేకం. రిలాక్స్ అవ్వాలంటే ముందుకు వంగిపోతాం.
అవును.
ఈ రెండూ ధ్యానానికి పనిచేయవని స్పష్టంగా చెబుతున్నారన్నమాట.
ఖచ్చితంగా. ముఖ్యంగా ముందుకు వంగి కూర్చోవడం గురించి ఈ మూలాలు ఒక హెచ్చరిక చేస్తున్నాయి. శరీర ధర్మశాస్త్రం ప్రకారం అది నిద్రమత్తును ప్రేరేపించే భంగిమ.
అవునా?
మనం అలా వంగినప్పుడు ఊపిరితిత్తులు నొక్కుకుపోతాయి, మెదడుకు ఆక్సిజన్ సరఫరా తగ్గుతుంది.
అప్పుడు శరీరం మెదడుకు ఇక విశ్రాంతి తీసుకునే సమయం వచ్చింది, నిద్రపో అని ఒక స్పష్టమైన సంకేతం పంపుతుంది.
ఒక్క నిమిషం. అంటే మనం రోజంతా ఆఫీస్లో కుర్చీలో ముందుకు వంగి కంప్యూటర్ ముందు పనిచేస్తాం కదా, అందుకేనేమో మధ్యాహ్నం భోజనం తర్వాత అందరికీ నిద్ర ముంచుకొస్తోంది.
అచ్చంగా అదే.
ఇది కేవలం అలసట కాదు, మన శరీరం మెదడుకు పంపే ఒక స్పష్టమైన సంకేతమన్నమాట. ఈ మూలాల ప్రకారం మనం మనల్ని మనమే నిద్రపుచ్చుకుంటున్నాం. ఇది చాలా ఆసక్తికరమైన విషయం.
సరిగ్గా పట్టుకున్నారు. దానికి పూర్తి వ్యతిరేకమైనదే నిటారుగా ఉన్న వెన్నుముక. దాన్ని ఈ మూలాలు మేల్కొల్పు స్థితి అని పిలుస్తున్నాయి.
మేల్కొల్పు స్థితి.
అవును, ఏ పొజిషన్ ఆఫ్ అరోజల్. వెన్నుముక నిటారుగా ఉన్నప్పుడు ఊపిరితిత్తులు పూర్తిగా తెరుచుకుంటాయి, మెదడు అప్రమత్తంగా చురుగ్గా ఉంటుంది. ఇది కేవలం ఒక నమ్మకం కాదు, దీని వెనుక స్పష్టమైన శరీర ధర్మశాస్త్రం ఉంది.
మొదట్లో కొంచెం అసౌకర్యంగా అనిపించినా సాధనతో కండరాలు బలపడి ఇది సహజంగా మారుతుంది అంటారు.
అవును.
వెన్నెముకను నిటారుగా విశ్రాంతిగా ఉంచడం అనే సూత్రం వినడానికి బాగానే ఉంది. కాని ఆచరణలో అలా గంటల తరబడి కూర్చోవాలంటే కేవలం మన సంకల్పం సరిపోదు కదా. మనం కూర్చున్న ప్రదేశం, మనం వేసుకున్న బట్టలు కూడా మనల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వీటి గురించి ఈ మూలాల్లో ఏమైనా వివరాలున్నాయా?
ఉన్నాయి. ఎందుకంటే ఆ ముగ్గురు శత్రువులను దూరంగా ఉంచడంలో ఈ చిన్న చిన్న వివరాలు చాలా పెద్ద పాత్ర పోషిస్తాయి. మొదటగా మనం దేనిపై కూర్చుంటామనేది ముఖ్యం. మరీ మెత్తగా మనల్ని లోపలికి లాగేసే సోఫాలాంటి దానిపై కూర్చుంటే అవును, నిద్రమత్తు అనే శత్రువుకి ఆహ్వానం పలికినట్టే.
నిద్ర వచ్చేస్తోంది.
అదే రాతినేలలాంటి కఠినమైన ప్రదేశంలో కూర్చుంటే కాసేపటికే నొప్పి మొదలవుతుంది.
కరెక్ట్.
అందుకే శరీరాన్ని స్థిరంగా ఉంచే అంత దృఢంగా, కాని నొప్పి కలిగించినంత మెత్తగా ఉండే ఒక దిండు లేదా చాపను ఎంచుకోవాలి.
ఇక దుస్తుల విషయానికొస్తే, అంటే బిగుతైన జీన్స్ వేసుకొని ధ్యానాన్ని కూర్చోవడం అంత మంచి ఆలోచన కాదన్మాట. నాలాంటి వాళ్ళు ముందు బట్టలు మార్చుకోవాలి.
ఖచ్చితంగా. బిగుతైన దుస్తులు, ముఖ్యంగా నడుము చుట్టూ ఉండేవి, రెండు రకాలుగా ఇబ్బంది పెడతాయి. ఒకటి, అవి రక్త ప్రసరణకు ఆటంకం కలిగిస్తాయి. రెండు, నరాలపై ఒత్తిడి తెస్తాయి.
దానివల్ల కాళ్ళు తిమ్మిర్లు పడతాయి కదా.
అవును, కాళ్ళు తిమ్మిర్లు పట్టడం, సూదులతో గుచ్చినట్టు అనిపించడం వంటివి మొదలవుతాయి. దాంతో మీ ఏకాగ్రత మొత్తం ఆ తిమ్మిర్ల మీదే ఉంటుంది.
నిజమే.
అందుకే వదులుగా గాలి ఆడేటట్లుండే దుస్తులు ధరించాలి. బిగుతైన ప్యాంటు, బెల్టులు వదులు చేసుకోవాలి. సంప్రదాయబద్ధంగా ఆసియాలో ధరించే సారంగులు లేదా కిమోనోల వంటివి ఎందుకు అనుకూలంగా ఉంటాయో ఇప్పుడు అర్థమవుతుంది కదా.
అలాగే పాదరక్షల గురించి కూడా ప్రస్తావించారు. బూట్లు, సాక్స్ కూడా తీసేయమన్నారు. దాని వెనుక కారణం కూడా ఇదేనా?
అవును, పాదాలలో చాలా నరాలు, రక్తనాళాలు ఉంటాయి. బూట్లు, ముఖ్యంగా మందపాటి సాక్సులు రక్త ప్రసరణను అడ్డుకోవచ్చు.
పాదాలను స్వేచ్ఛగా ఉంచడం వల్ల శరీరం మరింత విశ్రాంతిగా, సౌకర్యవంతంగా ఉంటుంది.
అంటే వీటన్నిటి ఉద్దేశ్యం ఒక్కటే, శరీరం నుండి వచ్చే ఏ చిన్న ఆటంకాన్నైనా తొలగించడం.
సరిగ్గా అదే. తద్వారా మనస్సు తన పనిని తాను ఎలాంటి అడ్డంకులు లేకుండా చేసుకునేలా చేయడం.
ఇక అందరి మదిలో మెదిలే ఒక పెద్ద ప్రశ్నకొద్దాం. నేను ఎప్పుడు ధ్యానం గురించి ఆలోచించినా, ఫోటోల్లో చూసినా, సినిమాల్లో చూసినా అందరూ ఆ కాళ్లను మెలితిప్పిన పద్మాసనంలోనే కనిపిస్తారు.
అవును.
నిజం చెప్పాలంటే అది చూడటానికే అసాధ్యంగా, కొంచెం బాధాకరంగా అనిపిస్తుంది. ధ్యానం చెయ్యాలంటే ఖచ్చితంగా ఆ భంగిమ వేయాల్సిందేనా?
ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. దీనికి సమాధానం అస్సలు అవసరం లేదు.
నిజమా?
ఈ మూలాలు మళ్లీ మళ్లీ చెప్పేదొకటే. ధ్యానమనేది ఒక మానసిక నైపుణ్యం, శారీరక విన్యాసం కాదు. పద్మాసనం వంటి భంగిమలు ఎందుకు ప్రసిద్ధి చెందాయంటే అవి చాలా స్థిరంగా ఉంటాయి.
ఓకే.
ఒకసారి ఆ భంగిమలో కూర్చుంటే శరీరం ఒక త్రిభుజంలా భూమిపై స్థిరపడి గంటల తరబడి కదలకుండా ఉండటానికి వీలవుతుంది. అందుకే అనుభవజ్ఞులైన సాధకులు దాన్ని ఇష్టపడతారు. కాని అదొక సాధనం మాత్రమే, అదే గమ్యం కాదు.
ఇది చాలామందికి పెద్ద ఊరటనిచ్చే విషయం. అంటే నాలాంటి సాధారణ వ్యక్తులు, కీళ్ల నొప్పులు ఉన్నవారు కూడా అంతే ప్రభావవంతంగా ధ్యానం చేయవచ్చన్నమాట.
ఎవరైనా ఎక్కడైనా సాధన చేయవచ్చు. ముఖ్యంగా నిటారుగా ఉన్న వెన్నుముక మరియు విశ్రాంతిగా ఉన్న శరీరం, ఈ రెండూ సాధించగలిగితే ఏ భంగిమలోనైనా ధ్యానం చేయవచ్చు.
మరి నేలమీద కూర్చోలేని వారికేమైనా సలహా ఉందా?
ఉంది. నిజానికి నేలమీద కూర్చోవడం కష్టంగా ఉన్నవారికి ఈ మూలాల్లో ఒక చాలా ఆచరణాత్మకమైన సలహా కూడిచ్చారు. ఒక దృఢమైన, వెనక్కి ఆనుకునే సదుపాయం లేని కుర్చీ లేదా స్టూల్ అంచున కూర్చోవాలి.
కుర్చీలో వెనక్కి జారగిలబడకూడదు.
కూడదు. పాదాలను నేలపై సమాంతరంగా, స్థిరంగా ఉంచాలి. ఇలా చేసినప్పుడు వెన్నెముకను నిటారుగా ఉంచడం చాలా సులభమవుతుంది. కీళ్ల వశ్యత లేనివారికి ఇదొక అద్భుతమైన ప్రత్యామ్నాయం.
మొత్తం మీద ఈ చర్చ నుండి నేను గ్రహించింది ఏమిటంటే, ధ్యానంలో శారీరక భంగిమ అనేది ఒక గుడ్డి ఆచారం కాదు. అది ఒక అత్యంత శుద్ధి చేయబడిన ఆచరణాత్మకమైన సాంకేతికత. స్థిరత్వం, నిశ్చలత్వం మరియు సహనమనే మూడు లక్ష్యాలను సాధించటానికి దీన్ని రూపొందించారు.
అవును.
నిటారుగా కానీ విశ్రాంతిగా ఉండే వెన్నెముక మనల్ని చురుకుగా ఉంచటానికి కీలకం. అలాగే సౌకర్యవంతమైన దుస్తులు, సరైన ఆసనం వంటి చిన్న విషయాలు కూడా నొప్పి, నిద్ర వంటి పెద్ద ఆటంకాలను తొలగిస్తాయి.
ఇక్కడ నన్ను ఆశ్చర్యపరిచే విషయమేమిటంటే, వేల సంవత్సరాల క్రితమే శరీరం మరియు మనస్సు మధ్య ఉన్న ఈ సూక్ష్మమైన సంబంధాన్ని ఎంత లోతుగా అర్థం చేసుకున్నారో చూడవచ్చు.
నిజమే.
నిట్టారుగా ఉండే వెన్నెముక మేల్కొల్పు స్థితిని ప్రోత్సహిస్తుందనే భావనను ఆధునిక న్యూరోసైన్స్ కూడా ధృవీకరిస్తోంది.
ఒక నిర్దిష్ట మానసిక స్థితిని సాధించడానికి ముందుగా దానికనువైన భౌతిక పరిస్థితులను సృష్టించడం దీని వెనుకున్న శాస్త్రం.
అవును, ఇది కేవలం నమ్మకం కాదు, ఒక సైన్స్.
సరిగ్గా చెప్పారు. ఇది మన శ్రోతలను ఒక ముఖ్యమైన ప్రశ్న వైపు నడిపిస్తోంది. మానసిక నిశ్చలత్వం కోసం భౌతిక ఏర్పాటును ఎంత జాగ్రత్తగా చేసుకోవాలో ఈ మూలాలు వివరంగా చెబుతున్నాయి. మరి నిరంతరం డిజిటల్ శబ్దాలతో స్క్రీన్ల ముందు గంటల తరబడి వంగి కూర్చునే మన దైనందిన జీవితంలో మన భంగిమకు మరియు మన మానసిక స్థితికి మధ్య ఉన్న ఇలాంటి ఇతర సంబంధాలను మనం పూర్తిగా విస్మరిస్తున్నామేమో.
ఆలోచించాల్సిన విషయమే.
ఈ చర్చ కేవలం ధ్యానం కోసం సిద్ధమవడంపై దృష్టి పెట్టింది. కానీ ఈ భంగిమ, చురుకుదనం సూత్రాలను మన రోజంతా వర్తింపజేస్తే ఎలా ఉంటుంది?
అంటే?
మనం కంప్యూటర్ ముందు పనిచేస్తున్నప్పుడు లేదా ఫోన్ చూస్తున్నప్పుడు కూడా మన వెన్నెముకను నిటారుగా ఉంచగలిగితే అది మన మానసిక చురుకుదనంపై, మన ఏకాగ్రతపై, మన మానసిక స్థితిపై ఎలాంటి సానుకూల ప్రభావాన్ని చూపుతుంది? ఈ పురాతన జ్ఞానం మన ఆధునిక జీవితానికి కూడా వర్తిస్తుందేమో ఆలోచించండి.